Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలకు విశిష్ట ప్రాధాన్యం ఉంది. అంటే తొమ్మిది గ్రహాలు. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో జీవితాలపైన, ఘటనలపైన కూడా ప్రభావం చూపేవి గ్రహాలు. అందుకే గ్రహాలకు రాశులకు విశిష్ట స్థానం ఉంది. వీటి ఫలితంగానే మనిషి జాతకంలో మంచి చెడులను నిర్ణయిస్తారని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క జాతకంలోని గ్రహాల స్థానం మరియు సంబంధాలు ఆ వ్యక్తి వ్యక్తిత్వం, జీవితంలోని సంఘటనలను ప్రభావితం చేస్తాయి. జాతకంలో గ్రహస్థానాలు జీవితంలో ఏర్పడే పరిస్థితులపై ప్రభావాన్ని చూపిస్తాయి. నవగ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. జ్యోతిష శాస్త్రంలో సంపాదన, ప్రేమ, తెలివితేటలకు శుక్రగ్రహం కారకుడు. త్వరలో శుక్రుడు తన రాశిని మార్చుకోనున్నాడు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన సింహరాశిలో నుండి కన్యారాశిలోకి శుక్రుడు ప్రవేశించనున్నాడు. అయితే గత ఏడాది నుంచి కన్యరాశిలో కేతుగ్రహం కూడా సంచరిస్తున్నాడు. దీంతో కన్యరాశి వేదికగా కేతు శుక్రుడ కలయిక జరగనుంది. ఈ రెండు గ్రహాల కలయిక దాదాపు తొమ్మిది నెలల తర్వాత జరగనుంది. దీంతో ఎంతో ప్రత్యేకమైన యోగం ఏర్పడే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే దీని ఫలితంగా కొన్ని రాశులకు శుభంగా ఉండనుందట. మరి ఆ రాశులు ఏంటి, వారికి ఎలాంటి శుభ పరిణామాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు కేతు శుక్రగ్రహాల కలయిక శుభప్రదంగా ఉండనుంది. ఈ రెండు గ్రహాల కలయిక వలన ఈ రాశికి చెందిన వ్యక్తుల జాతకంలో శుభస్థానం ఏర్పడనుంది. దీంతో డబ్బుల సంబంధిత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారస్తులు పెట్టుబడులకు తగిన లాభాలను అందుకుంటారు. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మకర రాశి. కేతు శుక్రగ్రహాల కలయిక ఈ రాశి వారికి కూడా శుభప్రదంగా ఉండనుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ కలయిక వలన కెరీర్ అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంది. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో చాలా శుభప్రదంగా సాగనుంది. అదేవిధంగా కొత్త పెట్టుబడులను పెట్టే విషయంలో ముందడుగు వేస్తారు. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. ధనస్సు రాశి. ఈ నెలలో కన్యా రాశిలో కేతుతో పాటు శుక్రుడు కూడా అడుగుపెట్టడం ఈ రాశికి చెందిన వ్యక్తులకు ప్రయోజనకరంగా ఉండనుంది.
ముఖ్యంగా వీరికి అనేక విధాలుగా లాభాలు కలుగుతాయి. ప్రేమ సంబంధిత సమస్యల నుంచి బయటపడి భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు పెట్టుబడులు లాభిస్తాయి. ఊహించని విధంగా లాభాలను ఆర్జిస్తారు. ఇప్పటి వరకు రాని బాకీలు వసూలు అయ్యే అవకాశం కూడా ఉంది. విన్నారుగా ఫ్రెండ్స్, కేతువు శుక్రుడు కలయిక వలన ఈ రాశుల వారికి ఎంత శుభప్రదంగా ఉండబోతుందో. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.